Hi hello friends, welcome to all time real fact news. ఎవరైతే మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత త్వరగా వీడియోని అందరూ కూడా షేర్ చేయండి. డైలీ యూస్ఫుల్ అయిన ఇన్ఫర్మేషన్ ANDHRAPRADESH రాష్ట్రానికి సంబంధించి, ఇటు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి రెండు రాష్ట్రాల విలువైనంత సమాచారం మీకు అందించడం అయితే జరుగుతుంది. సమయానుసారంగానైతే మీకైతే యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకైతే అందించడమే జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, ఎవరైతే మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకుండా లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ వివరాలు ఒకసారి చూసుకున్నట్లయితే ANDHRAPRADESH ప్రజలందరికీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఐదు లక్షలతో ఉచిత చికిత్స అనేది తీసుకురావడం జరిగింది. ఈ విధానం పట్ల చాలామంది ప్రజలు హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు. వీటిని ఒకసారి పరిశీలించినట్లయితే దీంట్లో ఏపీ ప్రజలందరికీ ఇరవై ఐదు లక్షల ఉచిత చికిత్స, అదేవిధంగా కొత్తగా ఏం లభిస్తుంది, దీనిలో ఉండే సదుపాయాలు, పథకం యొక్క ప్రయోజనాలు, అనుభవాలు, భవిష్యత్తు సంబంధించి ఇవన్నీ కూడా మీకు వివరాలను సవివరంగా అందించడం అయితే జరుగుతుంది. ANDHRAPRADESH ప్రభుత్వం సంబంధించి మరోసారి సంచలనాత్మక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఏపీ యూనివర్సల్ హెల్త్ పాలసీ రెండు వేల ఇరవై ఐదు కింద రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి సంవత్సరానికి ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత చికిత్స అనేది లక్ష్యంగా పెట్టుకోవడం అయితే జరిగింది. దీనికి నిరుపేదలకు ఎవరితో సంబంధం లేకుండా అందరికీ కూడా సమానంగా బాధ్యతను వహించే విధంగా అందరికీ ఉచిత చికిత్సను అందే విషయంలో మంచి అత్యాధునికమైన సదుపాయాలను, వైద్య సదుపాయాలు అందించడమే లక్ష్యంగా ANDHRAPRADESH ప్రభుత్వం అయితే ఈ యొక్క శ్రీకారం చుట్టింది. దీనిలో కొత్తగా లభించేది ఏంటిదంటే దీనికి సంబంధించి Ayushman Bharat N T R health service coverage కింద ఐదు లక్షల వరకే ఉంది. కానీ ఈ యొక్క కొత్త పథకంలో చూసుకున్నట్లయితే ఇది భారీగా పెరిగి ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత వైద్య సదుపాయం అయితే అందులో ఉండడం జరిగింది. ఎందుకంటే గతంలో చూసుకున్నట్లయితే మనకు మనకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అందరికీ కూడా ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత వైద్య సదుపాయాలు అందిస్తామని గతంలో డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విషయం అందరికీ తెలిసిందే. అయితే వీటిని దృష్టిలో ఉంచుకుని కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాటిని ఇంప్లిమెంట్ చేసే దిశగా ప్రభుత్వం అయితే అడుగులు అయితే వేయడం జరుగుతుంది. ఇక్కడ ఒకసారి వీటిలో ఉండే సదుపాయాలు ఒకసారి పరిశీలించినట్లయితే దాదాపు రెండు వేల ఐదు వందల పైచిలుకు ఆసుపత్రుల నెట్వర్క్ ఆసుపత్రులు ఉచిత చికిత్స అనేది అందుబాటులో ఉంటాయి. అంటే రెండు వేల ఐదు వందలకు సంబంధించి ఏదైతే ఆసుపత్రులు ఉంటాయో, హాస్పిటల్స్ ఉంటాయో వాటిలన్నిటిని కూడా ఉచితంగా వైద్యం చేసుకునే వెసులుబాటు కల్పించబడింది. దీంట్లో దీంట్లో చూసుకున్నట్లయితే దాదాపు ఒక మూడు వేల రెండు వందల పైచిలుకు ఉచిత వైద్యులు అంటే ఏవే సేవలు ఉంటాయో వాటిని మెన్షన్ అయితే చేయడం జరిగింది. ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రిలో క్యాష్లెస్ సర్వీసు, ఎందుకంటే ఎటువంటి ఒక్క రూపాయి చెల్లించకుండా, ప్రభుత్వంకి ఒక్క రూపాయి చెల్లించకుండా నేరుగా ఫ్రీగా ట్రీట్మెంట్ చేసుకునే వెసులుబాటు కూడా ఇందులో అయితే ఉండడం జరిగింది. దీనికి సంబంధించి ఎటువంటి ఆదాయం, కులం, వృత్తికి సంబంధించి ఎటువంటి అర్హత అయితే లేదు. అంటే చాలామంది కులంకి సంబంధించి కానీ, తర్వాత క్వాలిఫికేషన్ సంబంధించి కానీ, అదేవిధంగా వారు ఏమన్నా బిజినెస్ మ్యాన్స్ అయినా లేకుంటే గవర్నమెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా వీటితో ఎటువంటి పని లేకుండా ఓన్లీ సామాన్య ప్రజలు, నిరుపేద ప్రజలకే అందించాలనే ఉద్దేశంతో ఈ యొక్క పథకం అయితే తీసుకురావడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి ప్రయోజనం అవసరం చూసుకున్నట్లయితే మనకు ANDHRAPRADESH ఫ్రీ హెల్త్ స్కీమ్ వల్ల రాష్ట్ర ప్రజలకు ఇకపై ఆరోగ్య సమస్యలతో ఆందోళన చెందనక్కర్లేదని క్లియర్ కట్గా తెలిసిపోతుంది. ఎందుకంటే డిజిటల్ హెల్త్ కార్డులు జారీ చేయడం ద్వారా ఆధునిక వైద్య సేవలను కూడా మరింత మెరుగయ్యే అవకాశం ఉంది. ఇటు హెల్త్ కార్డు సంబంధించి డిజిటలైజేషన్, అదేవిధంగా రేషన్ కార్డు సంబంధించి కూడా డిజిటలైజేషన్, కొత్తగా ఐటెం టైప్లో రేషన్ కార్డు కూడా ఆ యొక్క రాష్ట్రం మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన గతంలో చూసుకున్నట్లయితే చంద్రన్న బీమా పథకం అద్భుతంగా పనిచేయడం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ కొత్తగా యూనివర్సల్ హెల్త్ స్కీమ్ పాలసీ రెండు వేల ఇరవై ఐదు ప్రకారం సమన్వయంతో విజయవంతంగా ఇది చేకూరాలని కూడా దేశానికి ఇది ఆదర్శం కావాలని పేర్కొనడం జరిగింది. అలాగే దీనికి సంబంధించిన స్కీమ్స్ గురించి కేవలం ఇది ఒక పథకమే కాదు, ప్రజల ఆరోగ్య భరోసా, అంతర్జాతీయ స్థాయి వైద్య సదుపాయాలకు లభించే లక్ష్యంతో ఈ యొక్క విధంగా ఆరోగ్య రంగానికి గేమ్ చేంజర్ లాగా మారుతుంది ఈ యొక్క సమాచారం. దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే దాదాపు ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ దాదాపు రెండు వేల నాలుగు వందల పైచిలుకు నెట్వర్క్ ఆసుపత్రులు, దాదాపు మూడు వేల పైచిలుకు చికిత్సలు కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. ఎవరైనా వీలైనంత త్వరగా వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకాలు ఎవరు ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా వీడియో షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది వైద్యంతో డబ్బులు లేక చాలామంది కూడా హాస్పిటల్కి వెళ్ళని పరిస్థితిలో చాలామంది కూడా మరణించడం అయితే జరుగుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని సామాన్యులో కూడా వీడియో చూసిన ప్రతి ఒక్క మిత్రులు కూడా వీలైనంత త్వరగా వీడియో అందరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఇటువంటి తాజామైన సమాచారం మీకు ఎప్పటికప్పుడు విలువైన సమాచారం మన ఛానల్లో మీకు అందించబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే గంట ఆన్లో పెట్టుకోండి. Thank you, thank to all. జై హింద్.